వికారాబాద్ జిల్లా పరిగిలో రాష్ట్ర ఎస్సీ ఎస్టీ చైర్మన్ బక్కి వెంకటయ్యకు పరిగి గిరిజనులు స్వాగతం పలికారు. లగచర్లలో జరిగిన విషయాలను గిరిజనులు వివరించినట్లు చైర్మన్ తెలిపారు. తాండలలో లంబాడీలు అంత భయం ఆందోళనలు ఉన్నారని ఆయన పేర్కొన్నారు. కొన్ని ఏళ్ల నుంచి వ్యవసాయంపై ఆధారపడి బతుకుతున్న వారు భూములను వదిలేసుకోలేరని గిరిజనులు తెలిపినట్లు ఆయన అన్నారు. విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లమని హామీ ఇచ్చినట్లు తెలిపారు.
వికారాబాద్ జిల్లా లగచర్ల రోడ్డుబండ తాండా మరి ఆ గ్రామాల మా యొక్క లంబాడా సోదరులను అందరికీ మరి అన్యాయం జరుగుతున్నది. మరి భూములు తీసుకుంటున్న దాని మీద ఈరోజు ఎస్సీ ఎస్టీ కమిషను మా బృందం వీళ్ళందరూ కూడా వచ్చి మా ఎస్సీ ఎస్టీ కమిషన్లో మరి దర దరఖాస్తు పెట్టినారు, మాకు అన్యాయం జరుగుతుందని. వెంటనే మీరు ఇచ్చిన అప్లికేషన్పై కలెక్టర్కు ఎస్పీ గారికి నోటీస్ ఇచ్చినాం. మరి సరైన నివేదిక ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినాం. మరి అవి నివేదిక ఇంకా రాలేదు, వస్తుంది. ఈరోజు మరి రైతులను కూడా కలుద్దాం. అంటే జైల్లో కూడా మన సోదరులు, గిరిజన సోదరులు మరి అమాయకులైనటువంటి వారు వీళ్ళ జైల్లో ఉన్నారు, వారిని పరామర్శించాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. మరి లగచర్ల గ్రామానికి వెళ్తాం, మరి రోడ్డు బండ్ల తాండాకు వెళ్తాం. ఇక్కడ పరిస్థితులను అవగాహన చేసుకొని మరి ప్రభుత్వానికి సరైన రిపోర్ట్ ఇచ్చి మరి అవసరమైతే ముఖ్యమంత్రి కూడా కలిసి మరి ఇక్కడ లంబాడ సోదరులను, గిరిజన సోదరులను కాపాడవలసిందిగా మా ఎస్సీ ఎస్టీ కమిషన్ తరఫు కూడా మేము విజ్ఞప్తి చేస్తాం. మరి భూమి పుత్రులు అంటే భూమిని నమ్ముకునేటువంటి వ్యక్తులు, మరి వాళ్ళకు అన్యాయం జరిగితే మరి వాళ్ళు తాత ముత్తాత నుంచి మూడు నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా తాతల నుంచి కూడా భూమిని నమ్ముకునే ప్రతి గిరిపుత్రులు వాళ్ళు. మరి వారికి భూములు పోతే మరి ఏం చేసుకునే పరిస్థితి ఉండదు వాళ్ళకు. మరి వాళ్ళు మరి ఏం కావాలి, మరి ఆటో కార్మికులు కావాలి, మరి బేకరీల కూలీలు కావాలి, మరి ఇంట్లో పాచి పిందెలు బోలు బోకలు కానీ బతకాలా, ఏం చేయాలి? మరి ముఖ్యమంత్రి గారు కూడా మరి పెద్ద మనసుతోని మరి ఇక్కడ లంబాడ సోదరులను కాపాడవలసిన బాధ్యత మరి ముఖ్యమంత్రి కూడా ఉన్నది. తప్పకుండా వారికి నివేదిక ఇస్తాం. మరి కలెక్టర్ ఎస్పీ రిపోర్ట్ రాగానే తప్పకుండా దాని మీద చట్టపరమైన చర్యలు.